ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ ఆదిత్యాయ నమో నమః. అభిమానులందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ AHAHA EMI PADHYAM channel. దేశమంతటా ఈ పర్వదినాన్ని ఎంతో శ్రద్ధాభక్తులతో జరుపుకుంటారు ప్రజలు. సూర్యుడు ప్రత్యక్ష దైవం, కర్మసాక్షి, లోకబాంధవుడు, చీకట్లను తొలగించు జమణి, బంగారు కిరణాలతో వెలిగిందే సహస్ర కిరణుడు, దినమణి, వెలుగుల రేడు, మనకు వర్షాలకు ఆధారభూతుడు, సమయపాలనకు ప్రత్యక్ష సాక్షి. ఆ దివ్య రూపుని దినచర్యను, దివ్య దర్శనాన్ని, మహిమలను ఎంతో అద్భుతంగా వర్ణించిన ఒక పాటను విందామా ఈ శుభదినాన? దీని కూర్పు శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఆ పాట పాడుతున్నాను చూడండి. అడుగడుగో దినరాజు చూడు, పాల కడలి తరగల పైన వెడలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు, పాల కడలి తరగల పైన వెడలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు. పొడుపు కొండల మీద కొలువు తీర్చినాడు, వెలుగుల ఎకిమేడు వేయి చేతుల రేడు. పొడుపు కొండల మీద కొలువు తీర్చినాడు, వెలుగుల ఎకిమేడు వేయి చేతుల రేడు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగల పైన వెడలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు. అందాల రేవెల్గు జోడు, అరవిందాల సావాసగాడు. అందాల రేవెల్గు జోడు, అరవిందాల సావాసగాడు. మందేకులను గెలిచి సింధూర రుచి దాల్చి, మందేకులను గెలిచి సింధూర రుచి దాల్చి, కందోయిగిని విందు కావించుచున్నాడు. కందోయిగిని విందు కావించుచున్నాడు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగల పైన వెడలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు.
బంగారు కిరణాల వేల్పు — చిగురు చెంగావి దువ్వల్వదాల్పు బంగారు కిరణాల వేల్పు — చిగురు చెంగావి దువ్వల్వదాల్పు రంగారు తొలి ప్రొద్దు సింగారమది ముద్దు రంగారు తొలి ప్రొద్దు సింగారమది ముద్దు పొంగారు సుషమా తరంగాల సరిహద్దు పొంగారు సుషమా తరంగాల సరిహద్దు అడుగడుగో దినరాజు చూడు పాల కడలి తరగల పైన వెడలి వస్తున్నాడు అడుగడుగో దినరాజు చూడు. కంటి కింపగు వెలుగు పంట కంటి కింపగు వెలుగు పంట కారు కటిక చీకటి గుండె మంట కంటి కింపగు వెలుగు పంట కారు చకటిక చీకటి గుండె మంట ఒంటి చక్రపు రథము అంటి అంటని పదము ఒంటి చక్రపు రథము అంటి అంటని పదము కుంటి సారథి తోడ మింట పరుగిడునంట కుంటి సారథి తోడ మింట పరుగిడునంట అడుగడుగో దినరాజు చూడు పాల కడలి తరగల పైన వెడలి వస్తున్నాడు అడుగడుగు దినరాజు చూడు అడుగడుగు దినరాజు చూడు పాల కడలి తరగల పైన వెడలి వస్తున్నాడు అడుగడుగు దినరాజు చూడు. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.